రాఖీ పౌర్ణమి వేడుకలు తిలక్ రోడ్లోని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నివాసంలో జరిగాయి. తెలుగు మహిళలు అధిక సంఖ్యలో చేరుకుని ఆయనకు రాఖీలు కట్టి మిఠాయి తినిపించారు. దీంతో అక్కడ సందడి వాతావరణం నెలకొంది.
అలాగే బ్రహ్మకుమారీలు కూడా ఆయనకు రాఖీలు కట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ రక్షాబంధన్ అనేది తోబుట్టువుల ప్రేమ రక్షణను జరుపుకునే హిందూ పండగన్నారు. ఇది ఒక సోదరి తన సోదరుడి మణికట్టుపై రాఖీ అనే పవిత్ర దారాన్ని కట్టే సాంప్రదాయం ద్వారా ప్రేమ, ఐక్యతను పెంపొందిస్తుందన్నారు. మహిళలందరూ కుటుంబాలతో సంతోషంగా ఉండాలన్నదే CM Chandrababu, deputy CM Pawan Kalyan లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో తెలుగు మహిళలు పాల్గొన్నారు.
లాస్ట్లో అంతా కలిపి దిగుదాం వెంకట్ గారు.
అలాగే సార్.
హలో.